Hi friends, welcome to Ramu Vlogs YouTube channel. ఈ రోజు మన వ్లాగ్లో ఒక ముని శాపం వల్ల ఆలయ ప్రాంగణంలో మరియు ఆలయ గాలి గోపురంపై కాకులు తిరగని శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయాన్ని చూడబోతున్నాము. ఈ ఆలయం వచ్చేసి నంద్యాల జిల్లా బనగానపల్లె మండలానికి 14 కిలోమీటర్ దూరంలో ఉంది. పదండి వెళ్ళి ఆలయాన్ని చూద్దాము. ముందుగా ఈ ఆలయాన్ని వైష్ణవ ఆలయ పద్ధతిలో నిర్మించారు. ఎలా అనగా ఈ ఆలయ గోపురంపై ఉన్న 7 కలశాలను చూస్తే మీకే అర్థమవుతుంది. సాధారణంగా వైష్ణవ ఆలయాలకి గాలి గోపురాలపై 7 కలశాలు ఉంటాయి. అదేవిధంగా శైవ క్షేత్రాలకైతే గాలి గోపురాలపై 5 కలశాలే ఉంటాయి. ఈ విధంగా ఆ నారాయణుడి కోసం నిర్మించిన ఆలయంలో ఆ పరమేశ్వరుడు కొలువై ఉండడానికి గల కారణం ఏమిటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఈ ఆలయంలో కాకులు తిరగవు. ఎందుకనగా పూర్వం అగస్త్య మహర్షి దేశ పర్యటన చేస్తూ ఈ కొండవద్ద ప్రాంతాన్ని చూసి ఈ ప్రాంతం ఆలయ నిర్మాణానికి ఎంతో అద్భుతంగా ఉంటుందని భావించి ఇక్కడ నారాయణుడి ఆలయాన్ని నిర్మించాలని చెప్పి నిర్ణయించుకొని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చెక్కడం మొదలు పెడతాడు. విగ్రహం అంతా పూర్తయిన తర్వాత స్వామివారి యొక్క పాదాలు చెక్కేటప్పుడు స్వామివారి పాదాల్లో ఒక పాదం యొక్క వేలు విరిగిపోతుంది. అప్పుడు ఈ విధంగా ఎందుకు జరిగిందని చెప్పి ఆ అగస్త్య మహర్షి ఆ పరమేశ్వరుని కోసం తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఈ విధంగా తపస్సు చేస్తున్న సమయంలో కొన్ని కాకులు వచ్చి ఆయన తపస్సుకు భంగం కలిగిస్తాయి. అందుకు కోపగ్రస్తుడైన అగస్త్య మహర్షి ఈ ఆలయ ప్రాంగణంలో మరియు ఈ ఆలయ గాలి గోపురంపై కాకులు తిరగకూడదని శపిస్తాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆలయంలో కాకులు అనేది తిరగవు. ఒకవేళ పొరపాటున తిరిగినా అవి పక్కకి వెళ్ళిన తర్వాత చనిపోతాయంట. అగస్త్యముని తపస్సుకు ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు అగస్త్యముని ఎందుకు స్వామి ఈ విధంగా జరిగిందని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఈ ప్రదేశం అచ్చం కైలాసాన్ని పోలి ఉంది, అందువలన నా రూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించమని చెప్తాడు. అప్పుడు అగస్త్య మహర్షి ఒకే శిలపై పార్వతీ సమేతుడై ఉమామహేశ్వరుడుగా భక్తులకు దర్శనమివ్వాలని చెప్పి కోరుతాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై ఒకే శిలపై స్వయంభూగా వెలిశాడంట. ఈ ఆలయానికి వెనక భాగంలో అగస్త్య పుష్కరిణి అనే కోనేరు ఉంది. ఈ కోనేటిలోనే అగస్త్యముని స్నానం ఆచరించి ఆ తర్వాత స్వామివారికి పూజలు చేసేవారు. అందుకే ఈ కోనేటికి అగస్త్య పుష్కరిణి అనే పేరు వచ్చింది. ఈ కోనేటిలో నీరు అచ్చం మహానందిలో కోనేటిలో నీరులాగా చాలా స్పష్టంగా ఉంటుంది. ఈ కోనేటిలో ఏ చిన్న నాణ్యం వేసినా మనకు స్పష్టంగా కనపడుతుంది. యాగంటి బసవన్న కలియుగాంతమున అంతకంతా పెరిగి రంకె వేసేను. అప్పుడు నేను వీరభోగ వసంతరాయలుగా జన్మించి దుష్టశిక్షణ చేస్తానని చెప్పి కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారు స్వయంగా తన తాళపత్ర గ్రంథాలలో రాశారు. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన వాక్యాలలో ప్రతి ఒక్కటి నిజమవుతూ వస్తున్నాయి. అదేవిధంగా యాగంటి బసవన్న కూడా అంతకంత పెరుగుతున్నాడు. ఈ యాగంటి బసవన్న చుట్టూ 100 సంవత్సరాల క్రితం ఈ ఆలయానికి వచ్చే భక్తులు ప్రదక్షిణలు చేసేవారంట. కానీ బ్రహ్మంగారు చెప్పినట్టు యాగంటి బసవన్న అంతకంతా పెరగడం వలన ఇప్పుడు ప్రదక్షిణలు చేయడానికి వీలు లేకుండా పోయింది. చూడండి, యాగంటి బసవన్న అంతకంతా పెరిగిపోవడం వలన పక్కకు జరిగిన స్తంభాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ ఆలయం వద్ద కోనేటిలో ఉన్న నంది నోటి నుంచి నిరంతరం నీరు వస్తూనే ఉంటుంది. ఈ నీరు వచ్చేసి ఈ ఆలయానికి దగ్గరలో ఒక 20 కిలోమీటర్ దూరంలో ముచ్చట్ల అనే పురాతన శివాలయం ఉంది. ఈ శివాలయం పక్కన ఉన్న కోనేటి నుంచి ఈ నీరు వస్తూ ఉంటుందంట. కానీ ఈ నీరు కొండలలో ఎలా వస్తాయో ఎవరికీ కనపడవు. ఈ యాగంటి ఆలయాన్ని 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకులు సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలు నిర్మించారు.
ఇక్కడ ఏంటంటే శివాలయం కోసం కాదండి గుడి కట్టినది, వెంకటేశ్వర స్వామి ఆలయం కోసం గుడి కట్టించారు. ఏం జరిగిందంటే స్వామివారిని శిల చెక్కేటప్పుడు కుడికాలు గోరు బింగమైపోయిందండి. అందుచేత లోపల పెట్టకూడదని చెప్పేసి స్వామివారిని గృహలో తీసుకొచ్చి ప్రతిష్ఠించారనమాట. అప్పుడు అదే స్థలంలో శివపార్వతులు ఆది దంపతులుగా ఒకే రాయి మీద వెలిసారండి. మీరు చూసే ఉంటారు, ఎక్కడైనా స్వామివారు లింగాకారం రూపంలో ఉంటారండి. ఇక్కడ అట్లా కాదు, ఒకే రాయి మీద దంపతులు ఇద్దరు వెలిసారండి. పసుపు పూసినకెళ్ళి అమ్మవారు, విభూది పెట్టినకెళ్ళి స్వామివారు ఉంటారు. ఇంకోటి ఏంటంటే నంది కూడా పెరుగుతూ ఉంటుందండి. యాగంటి బసవయ్య కలియుగాంతం అంతకంతకు పెరిగి రంకేస్తుందని చెప్పారు. ఎప్పుడు వేస్తుందో తెలియదండి, వేసినప్పుడు మాత్రం కలియుగం అంతమైపోద్ది అనమాట. ఎందుకు మీరు అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారంటే బ్రహ్మం గారు చెప్పినట్టు అన్ని జరుగుతూనే ఉన్నాయండి. ఆయన చెప్పిన దాంట్లో యాగంటి బసవయ్య కూడా ఒకటి ఉందండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాకి కానీ గ్రద్ద కానీ శని నవగ్రహాలు ఉండవన్నమాట. ఎందుచేత అంటే అగస్త్య మహాముని అనే ఒక ఋషి ఉండేవారు. ఆ ఋషి తపస్సు చేసేటప్పుడు ఒక రాక్షసుడు కాకి రూపంలో వచ్చి మాంసాముద్దలు తీసుకొచ్చి వాళ్ళ హోమంలో వేశారండి. వేసినప్పుడు వాళ్ళ హోమం భంగం అయిపోయిందనమాట. అప్పుడు ఆ ఋషి కోపంతో శాపం ఇచ్చారు, సూర్యచంద్రాలు ఉన్నంత వరకు కాకి గ్రద్ద రాకూడదని శాపం ఇచ్చారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రావన్నమాట. పొరపాటున ఒకవేళ వచ్చినా బయటికి వెళ్ళిపోతానే చనిపోతాయండి. ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా చూడండి గోపురానికి పైన 5 కల్చాలు ఉంటాయండి, ఇక్కడ 7 ఉంటాయన్నమాట. అంటే వైష్ణవ ఆలయం ప్రకారం గుడి కట్టారండి. ఇక్కడ కొండల్లో నుంచి కూడా నీళ్లు వస్తుంటాయి, ఎక్కడి నుంచి వస్తాయి తెలియదు. 24 గంటలు వస్తానే ఉంటాయండి, వానల కాలం, చలికాలం, ఎండల కాలం. ఈ నీళ్లు కూడా యాగంటికి సరిపడా కాను 16 ఎకరాలు మాత్రమే పారి వినిగిపోతుందండి. దైవ సంకల్పం అన్నమాట. ఇవి ఎక్కడి నుంచి వస్తాయని చెప్పారంటే మా పెద్దవాళ్ళు ఇక్కడి నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ముచ్చట్ల అని ఇంతకన్నా ఒక పురాతనమైన పాడుబన్న శివాలయం ఉందండి. అక్కడ ఒక చిన్న కోనేటిలో పార్వతీదేవి పరమేశ్వర్లు స్నానం ఆచరించిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు ఆ కోనేటిలో వేస్తే ఆ నీళ్ళు ఇక్కడికి వస్తాయని చెప్తారండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బ్రహ్మం గారు కూడా తపస్సు చేసిన మహాపుణ్యస్థలం అండి.
ఇక్కడ నుంచి స్వామివారు కందిమల్లాయపల్లి వెళ్ళిపోయి జీవ సమాధి అయిపోయారండి. 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఒక 14 కిలోమీటర్ల దూరంలో రవ్వలకొండ అనే ఒక క్షేత్రం ఉందండి. అక్కడ కాలజ్ఞానం రాసిన మహాపుణ్యస్థలం అండి. ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు ఫస్ట్ పాదం పెట్టారు ఇక్కడ, రెండోది దేవుని గడప, మూడోది తిరుమలలో పెట్టారండి. జన్మస్థానం ఇక్కడ, వెలుగు అక్కడ అన్నమాట. బ్రహ్మచారి అండి ఇక్కడ స్వామివారు. కళ్యాణం ఉండదన్నమాట, ఏకశిల అండి. ఏ సంకల్పమైనా అనుకోండి ఇక్కడ నెరవేరుతుందన్నమాట. అదండి విషయం.